ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవ సేవకులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి దైవ మర్మములు, డిసెంబరు 25. మనము దేవుని పిల్లలమని ఆత్మ తానే మన ఆత్మతో కూడా సాక్ష్యమిచ్చుచున్నాడు. రోమాపత్రిక 8వ అధ్యాయం 16వ వచనం. సాక్ష్యమిచ్చు ఆత్మ బహిరంగముగా సాక్ష్యమిచ్చుటకు ప్రభువు సహాయపడును. పరలోకములో మనకున్న స్వాస్థ్యమును గూర్చి మనకు తెలియచేసి అందులో ఎట్లు పాలు పొందవలెనో ఆత్మ ద్వారా మనకు బోధించును. క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు ఆయనతో శ్రమపడిన యెడల క్రీస్తుతోటి వారసులము. రోమాపత్రిక 8వ అధ్యాయం 17వ వచనం. పరలోకములో దేవుడు మనకు ఎంత గొప్ప స్వాస్థ్యమును సిద్ధపరచుచున్నాడో ఆ విషయమును మనకు తెలియచేయుటయే పరిశుద్ధాత్మ కార్యమై ఉన్నది. ఇతరులతో ఈ అనుభవమును పంచుకొనున్నట్లు పరిశుద్ధాత్మయే సహాయపడును గనక మనకివ్వబడిన ప్రతి తరుణములోనూ మనం ఆయనకు సాక్షులుగా జీవించవలెను. ప్రభు మిమ్మును, మీ కుటుంబమును, మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.